హాయ్ అండి, good morning, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి అయితే దేవి నవరాత్రులు అయితే స్టార్ట్ అయినాయి కదా. అయితే ఈరోజు ఫస్ట్ రోజు ఏంటంటే బాల త్రిపుర సుందరీదేవి. ఇంకా ఈ రోజు అయితే అలంకరణ చేసి ఆ అమ్మవారికి ఇష్టమైన పాయసం అయితే పెడతారు. ఇంకా నేను కూడా ఈరోజు ఉదయాన్నే పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే ఇంకా పొంగల్ అయితే పొయ్యి మీద అయితే పెడుతున్నాను. ఇంక ఈరోజు పొంగలే ప్రసాదం పెడతారు కాబట్టి అమ్మవారికి ఇంకా నేను అదే చేస్తున్నాను. ఇంకా మీరైతే పండుగ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు అనేది నాకైతే కామెంట్ చేయండి. నేనైతే నార్మల్గానే చేసుకుంటాను, పెద్ద హెవీగా అట్లా ఏం చేసుకుని నార్మల్గా ప్రతిరోజు అయితే పూజ చేసుకుంటాను. కుదిరితే, లేకపోతే లేదు. కుదిరినప్పుడు మాత్రం ఆ రోజు ఏ అమ్మవారు అయితే ఆ అమ్మవారు ఇష్టమైన ప్రసాదం ఉండిద్ది కదా, ఆ ప్రసాదం అయితే చేస్తాను కంపల్సరీగా. ఇంకా ఈరోజు బాల త్రిపుర సుందరీదేవి కదా, ఆ అమ్మవారికి పరమాన్నం ఇష్టం కదా, అందుకని పరమాన్నం అయితే చేస్తున్నాను. ఇంకా పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి కథ అయితే వింటాను, అట్లాగే లలిత సహస్రనామాలు అవి అయితే చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఇప్పుడు ఫస్ట్ పొంగల్ అయితే పొయ్యి మీద పెట్టేసేస్తున్నాను. ఎవరన్నా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయితే అయ్యిద్ది. ఇంక ఇక్కడైతే పొంగల్ అయితే పెట్టేసేసి ఇంకా పొయ్యి మీద ఇంకా ఇక్కడ దేవుడి పటాలన్నీ తీసి ఇక్కడ కింద అయితే పెట్టాను. మీరు ఇలా చేస్తారా లేదనేది కామెంట్ చేయండి. ఏంటంటే అమావాస్య అయిపోయిన తర్వాత మీరు దేవుడి పటాలన్నింటినీ అయితే శుభ్రం చేసుకొని ఇంకా పసుపు అలాగే కుంకుమ బొట్లు పెట్టుకొని దేవుడి గుడిని కూడా శుభ్రం చేసుకొని మళ్ళీ పెడతారా లేదనేది కామెంట్ చేయండి. నాకైతే అస్సలు తెలియదు నిజం చెప్పాలంటే, ఎందుకంటే మా అమ్మ వాళ్ళ సైడు మా అత్త వాళ్ళ సైడ్ కూడా ఎవరు చేయలేదు ఎట్లా అమావాస్య అయిపోయిన తర్వాత అని. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, అమావాస్య అయిపోయిన తర్వాత ఎప్పుడైనా కానీ దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలి. అలాగే దేవుడి పటాలు కూడా తీసుకొని ఇంకా మళ్ళీ పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకొని ఇంకా మళ్ళీ పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలని అది నాకు ఇక్కడ అమ్మమ్మ వాళ్ళు అయితే చెప్పారు. ఒకరోజు నేను బయట కూర్చుంటే ఇంకేదో మాటలు మాటలు వచ్చి ఇట్లా చేయాలమ్మా అంటే నేను ఆ రోజు చేయలేదు, ఇలా చెయ్యాలి ఈసారి నుంచి నువ్వు పూజ చేసుకునేటప్పుడు అమావాస్య అలా వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా చెయ్యి అని చెప్పారు. ఇంకా సరే అన్నాను. అప్పటి నుంచి మాత్రం అమావాస్య ఎప్పుడైనా గ్రహణాలు వచ్చినప్పుడైనా కానీ శుభ్రంగా మళ్ళీ దేవుడి గదిలో ఫోటోలన్నీ తీసేసి దేవుడి గదిని శుభ్రం చేసుకొని తర్వాత ఈ ఫోటోలకు కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటాను. నాకైతే ఇది తెలిసింది. ఇట్లాంటి ఏంటంటే చిన్న చిన్న అందరికీ తెలియవండి, కొంతమందికి, నాకైతే తెలియదు. అంటే నాలాంటి వాళ్ళు కూడా ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి తెలిసిద్ది. అన్నీ అందరికీ తెలియని రూల్ ఏం లేదు కదా, చాలామందికి చాలా తెలియదు, ఇంకా తెలుసుకుంటా పోవడమే. ఇంక ఇక్కడైతే నేను ఫోటోలకి ఇంకా పసుపు అయితే బొట్లు అయితే పెట్టేసేస్తున్నాను. ఒక పక్క పొంగల్ కూడా ఇంక ఉడుకుతుంది. ఇంకా ఏంటంటే పిల్లలు వెళ్ళిన తర్వాత ఈ రెండు పనులు ఇంకా ప్యారలల్గా చేసుకుంటున్నాను. నేను ఇలా చేసేలోపు పొంగల్ కూడా ఉడికిద్ది, ఇంకా పెట్టేసేసుకోవచ్చని. నవరాత్రులప్పుడు మాత్రం విజయవాడలో మాత్రం చాలా బాగా జరిగింది కదా. నేను ఒక 2 ఇయర్స్ నుంచి అయితే అంటే పర్టికులర్గా నవరాత్రుల్లో ఒక రోజు అని కాదు, కుదిరితే ఏదో ఒక రోజు అయితే వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే పోయిన సంవత్సరం చేసుకున్నాను, ఆ పోయిన సంవత్సరం కూడా చేసుకున్నాను. ఇంక ఇక్కడ దేవుడి పటాలకి బొట్లు అయితే పెట్టడం అయిపోయింది. ఈలోపు ఇంకా పొంగలు కూడా ఇంకా మనకేంటంటే పాలు అనేది పైకి వచ్చి కొంచెం పాలు పొంగల్ కదా అట్లా ఉండేదాకా ఉంచాను. కాకపోతే నేను పొంగల్ కూడా ఇక్కడికి మా సైడ్కి డిఫరెన్స్ అయితే చూశాను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ పాలు పోసి పాలు పొంగిన తర్వాత ఆ తర్వాత బియ్యం అయితే వేస్తారు. కానీ మా సైడ్ అయితే అలా కాదు, మేము ఒకేసారి బియ్యంలోనే పాలు పోసి అప్పుడు పొయ్యి మీద పెట్టి ఆ తర్వాత పొంగిన తర్వాత కలదిప్పే అంటే మూత తీసేసి కలదిప్పేసి ఆ తర్వాత ఉడికిన తర్వాత బెల్లం అనేది వేస్తాం. రెండింటికైతే చాలా డిఫరెంట్ ఉంది. అంటే ఏ ఊరికి తగ్గట్టు ఆ ఊరు చేసుకుంటారు కదా. ఇంక ఇక్కడ ఏంటంటే దేవుడి పటాలన్నీ అయిపోయినాయి కదా, ఇంకా నీట్గా పేపర్ కూడా మార్చేసేసుకుని దేవుడి గది కూడా శుభ్రం చేసుకొని ఇంకా ఫోటోలు అన్నీ పెట్టేశాను.
చాలా చిన్న గదే కదా మా ఇంట్లో దేవుడి గది.
చిన్న గుడి దేవుడి గుడి ఇంకా అయినా కూడా అన్నీ అందరూ స్వాముల ఫోటోలు అయితే ఉంటాయి. ఇంకా ఆ స్వామి ఈ స్వామి అని కాకుండా ఇంకా అవన్నీ అయితే పెట్టేసేసుకున్నాను. పెట్టేసేసుకున్న తర్వాత ఇంకా అన్నం అదే పొంగల్ కూడా ఉడికింది. ఉడికిన తర్వాత బెల్లం అయితే వేసాను. బెల్లం వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ కానీ మగ్గిచ్చేసేసుకుంటే మనకు పొంగల్ అనేది అయిపోయినట్టే. ఇంకా ఈ లోపు ఏంటంటే ఈ బెల్లం అనేది కరిగి ఉడికిద్దిలో పొంగల్ అనే లోపు ఇంకా నేను పూలు అయితే పెడుతున్నాను. ఇంక ఈ పూలు ఏంటంటే పొద్దున మా వారిని తెమ్మంటే తెచ్చారు. మరీ పండగలప్పుడు మాత్రం భలే ఇది 10 రూపాయల కంటే కనీసం 10 పూలు ఇచ్చినారు. ఇదివరకు అయితే చాలా ఇచ్చేవాళ్ళు. ఇంకా అదే అనుకున్నాను. ఇంకా పూలు అయితే పెడుతున్నాను ఇక్కడ. ఇంకా పూలన్నీ పెట్టేసేసి అట్లాగే దేవుడి గుడికి సంబంధించినవి అన్నీ అయితే నీట్గా కడుక్కొని అయితే ముందే పక్కన పెట్టేసేసుకున్నాను. కొబ్బరికాయ కావాల్సినవి అన్నీ అయితే మనం ముందే తెచ్చి పెట్టేసేసుకోవాలి. వన్స్ మనం పూజ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ పద్దాక లెగవడం లెగవకూడదు. అందులో ఏంటంటే మనకి ఇచ్చే వాళ్ళు ఉంటే ఓకే, ఇయ్యని వాళ్ళు ఎవ్వరూ లేకపోతే మాత్రం మనమే అన్నీ ముందు తెచ్చుకొని పెట్టేసేసుకోవాలి. ఇంకా పొంగల్ కూడా అయిపోయింది. పొంగల్ కూడా తెచ్చుకొని ఇంక పెట్టేసేసుకున్నాను ఇక్కడ నైవేద్యంగా అయితే. ఇంక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కడ్డీలను అయితే ముట్టించేసేసి ఇంకా ఆ తర్వాత దీపారాధన అనేది చేశాను. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా దీపారాధన, మా బాబు ఎప్పుడైనా చేయమంటే డైరెక్ట్గా దీపారాధన చేస్తాడు. కడ్డీలతో ముట్టించి దీపారాధన చేయమని మా వారు చెప్పారు. ఇంకా ఆ తర్వాత దీపారాధన చేసేసేసి ఇంకా ఆ తర్వాత అయితే నిన్న బాలా త్రిపుర సుందరి అమ్మవారు కదా, ఇంకా అమ్మవారికి అష్టోత్తర నామాలు అలాగే అవన్నీ అయితే ఫోన్లో అయితే పెట్టుకొని ఇంకా వింటా ఉన్నాను. కొబ్బరికాయ కూడా కొట్టేశాను. కొబ్బరికాయ కూడా కొట్టుకొని అమ్మవారికి అయితే దండం అయితే పెట్టేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా టీవీలో అయితే అమ్మవారి కథ అయితే వింటున్నాను.
అంతేకాదు, భండాసురుడు తన కుమారులతో కలిసి స్వర్గలోకంపై దాడి చేసి దేవతల రాజైన ఇంద్రుడిని ఓడించి స్వర్గలోకాన్ని స్వాధీనం చేసుకున్నాడు. భయపడిన ఇంద్రాది దేవతలు మహావిష్ణువు వద్దకు వెళ్ళి ఈ సమస్యకు పరిష్కారం అడిగారు. ఒక్క మహాశక్తి వల్ల తప్ప భండాసురుడు మరణించడని విష్ణు వివరించాడు. అప్పుడు దేవతలు ఆదిపరాశక్తిని పరిపర విధాలుగా పూజించి ప్రార్థించగా పరాశక్తి వారికి త్రిపుర సుందరి రూపంలో కనిపించింది. భండాసురుణ్ణి సంహరిస్తానని దేవతలకు ఆమె అభయమిచ్చింది. లలితాదేవి భండాసుర సంహారానికి వెళ్ళగా భండాసురుడు తన 30 మంది కొడుకులను యుద్ధానికి పంపించాడు. అంతట పరాశక్తి తన కనుబొమ్మల మధ్య భాగం నుండి తన అంశతో ఒక బాలదేవతను సృష్టించింది. బండపుత్రులను సంహరింపమని.
ఇంకా టీవీలో అమ్మవారి కథ అయితే వినేసేసిన తర్వాత ఇంకా టీవీలోనే పాటలు అవన్నీ అయితే పెట్టుకుని ఇంకా హారతి అయితే ఇచ్చాను. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత ధూపం కూడా పెట్టేసేసుకొని అమ్మవారికి ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా పూజ అయితే ఇంకా అయిపోయినట్టు ఇంకా బయటకైతే వెళ్తున్నాను. ఎందుకంటే మా ఇంట్లో మాకు ఒక నమ్మకం ఉంది, ఏంటంటే పూజ అయిపోయిన తర్వాత మనం బయటకైతే రావాలి. అప్పుడు స్వామి వచ్చి మనం ఏమేమి ప్రసాదాలు చేసాం, పూజ చేసామో ఏందనేది అవన్నీ అయితే చూస్తారనే ఒక నమ్మకం మాకు. ఇంకా ఇంకా తర్వాత ఒక 5 మినిట్స్ అలా బయట ఉండి ఆ తర్వాత లోపలికి అయితే వచ్చాను. లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ తీర్థం అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా మనం ఇంట్లో అయినా లేకపోతే బయట అయినా గుళ్ళకి వెళ్ళినా ఇంట్లో పూజ చేసుకున్నా కానీ ప్రసాదం మాత్రం మెయిన్. ఎందుకంటే మనం పూజ అంతా చేసుకున్న తర్వాత ప్రసాదం తినకపోతే దానికి తగ్గ ప్రతిఫలం అయితే దక్కదు. మనం పూజ చేసిన ప్రతిఫలం ఎప్పుడైనా ప్రసాదం అనేది మెయిన్. ఇంకా ప్రసాదం అయితే నేను తీసుకున్నాను కొంచెం స్పూన్ తోటి.
ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బాలా త్రిపుర సుందరీదేవి కథ అయితే ఉంది కదా, అదైతే విన్నాను. అలాగే సాంగ్స్ అయితే ఫోన్లో విన్నాను, నేనైతే చదవలేదు, ఎందుకంటే నాకు తెలియదు, అవి చదవడం రాదు. ఎందుకంటే చిన్న చిన్న మిస్టేక్స్ కూడా చేయకూడదు కదా వాటిలో, అందుకని అన్నట్టు అయితే ఇంకా ఫోన్లో అయితే వినేసేసి ఇంకా దండం పెట్టేసేసుకున్నాను. ఇంక ఇప్పుడే ప్రసాదం అయితే తింటున్నాను. అమ్మవారికి ఇష్టమైన బెల్లం పరమాన్నం చేసుకున్నాను కదా, చాలా టేస్ట్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇప్పుడు టిఫిన్ అయితే చేయాలి. ఇంకా అది.
ఇంకా తర్వాత టిఫిన్ కూడా చేసేసి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను. పిల్లలకైతే నేను మొన్న వీడియోలో స్కూల్ లేదు, సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, ఇంకా రేపటి నుంచి హాలిడే అని చెప్పాను కదా, స్కూల్ వాళ్ళు కూడా అలాగే చెప్పారు. మరి ఎందుకో ఏమో తెలియదు కానీ మళ్ళీ ఏమన్నారంటే ఒక గురువారం అది శుక్రవారం అయితే స్కూల్ ఉండిద్ది రాండి అని చెప్పారు. ఇంకా సరేలే అని ఇంకా గురువారం శుక్రవారం అయితే ఆ 2 డేస్ శనివారం నుంచి హాలిడే అయితే ఇస్తా అన్నారు. ఎందుకో మరి మనకు కూడా తెలీదు. ఇంకా వాళ్ళు అలా చెప్పారు కదా, ఇంకా పిల్లల్ని అయితే పొద్దున్నే స్కూల్కి ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మా బాబు అయితే మా పాప మీద ఏ చెప్తున్నాడు, వాళ్ళ క్లాస్లోకి వెళ్తే ఆ అమ్మాయి ఏదో గోల చేస్తుంది అని చెప్తున్నాడు. ఇంకా సరేనని వాళ్ళని ఇంకా ఆపి ఇంక రాండి ఇంట్లోకి అని చెప్తున్నాను. ఇంకా పిల్లలు రాగానే ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు కదా, స్కూల్లో అలా జరిగింది ఇలా జరిగిందని
మా పిల్లలు ఇద్దరైతే చెప్పే పని లేదు, ఇంక వరుసలాగా చెప్తూనే
ఉంటారు. ఇంకా అవన్నీ అయితే నేను కొంచెంసేపు ఇద్దరు ఒకరికొకరు వాదించుకుంటా ఉన్నారు, నేను అట్లా చేయలేదంటే నేను ఇలా చేయలేదని. ఇప్పుడు దాకా మా బాబు చెప్పడం అయిపోయింది, ఇప్పుడైతే మా పాప చెప్పింది. ఇంకా తర్వాత ఇంట్లోకి అయితే పిలిచాను, రాండి ముందు ఏమన్నా మీకు ఇష్టమైన స్వీట్ అయితే చేశానని. ఏం స్వీట్ అని అడిగారు. అయితే పాయసం చేశానంటే ఇంకిద్దరికైతే వేసి ఇచ్చాను. ఇంకా తింటున్నా. ఇక్కడైతే వాషింగ్ మిషన్ మీద పెట్టేసరికి అది ఊగుతుంది. ఇంక ఇక్కడ టీవీ చూస్తే ప్రసాదం అయితే తినేశారు. ఇంకా ప్రసాదం తినేసేసిన తర్వాత
ఇంకా పిల్లలకైతే స్నానం చేపించి కొంచెం వాళ్ళు ఆట ఆడుకునేటట్టు చేసి అదంతా కొంచెం టైం పట్టింది చాలాసేపు. ఆ తర్వాత అయితే నేను కర్రీకి వెళ్ళాను. వెయిట్ చేసి చాలా బాగుంది. నాకు బాగుంది సినిమా మాత్రం. పిల్లలకి అంటే పిల్లలకి డబ్బింగ్ చాలా బాగుంది సినిమా మాత్రం. చాలా అంటే చాలా బాగుంది. ఇంకంటే కంపల్సరీ టికెట్ లైట్ కూడా ఆఫ్ చేసి ఇంట్లోనే మినీ థియేటర్ లాగా అయితే చూసాను. ఎంత బాగా అనిపించింది సినిమా. నేను ట్రైలర్ అయితే స్టార్ట్ చేశాను. 9:30కి 10:50 అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా చూడని వాళ్ళు చూడండి, చాలా బాగుంది సినిమా మాత్రం. చాలా బాగుంది. అందరూ చూడవలసిన సినిమా. ఇంకా ఆ సినిమానైతే చూస్తుంటే ఇంకా మా వారు, మా బాబు, మా పాప, అసలు నేను కూడా అయితే బాగా క్లేమం అయిపోయింది. ఇలాంటి ఏంటంటే థియేటర్ పెద్ద సినిమాలు మాత్రం ఫస్ట్ కల్కి ఈ సినిమా అనేది రాలేదు థియేటర్లో. థియేటర్లో చూస్తే నేను కల్కి అనేది చెప్పలేము. నాకైతే చాలా ఇంకా నేనైతే అదే అనుకున్నాను, నేను మా వారు. ఇంకా తర్వాత సినిమా మొత్తం అయిపోయిన తర్వాత ఇంట్లో ఆల్రెడీ ఇంకా నేను పొద్దున సాంబారు ఆకాకరకాయ ఫ్రై అయితే చేశాను. అవే ఉన్నాయి. ఇంక అయితే మళ్ళీ ఇంకా అన్నం అయితే వండాను. కర్రీస్ అయితే పొద్దున రైస్ ఉంటే ఇప్పుడైతే పిల్లలకి వేసి రైస్ చేసేసాను. ఇంకా సాంబారు ఆకాకరకాయ ఫ్రై చేశాను. ఇంకా నేను తింటా, పిల్లలకి కూడా పెట్టేసేస్తాను. సాంబార్ చేసినప్పుడు మాత్రం సాయంత్రం సాయంత్రం చేసే పని ఉండదు. నార్మల్గా అయితే సాయంత్రం కూడా చేయాలి, పిల్లలు పొద్దున సాయంత్రం. ఇంక ఇట్లా అప్పుడు మాత్రం కంపల్సరీగా సాయంత్రం చేసే పని ఉండదు సాంబార్ అయితే మాత్రం. ఇంకా సాంబార్ అయితే నేను ఎక్కువ ఏం చేయను, జస్ట్ ఓన్లీ ఇంకా రైస్ వరకే వండేసి క్లీన్ చేసేస్తాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా మూవీ చూస్తూ ఇంకా వీళ్ళు హోంవర్క్ రాసుకుంటా ఇట్లా వచ్చేస్తున్నారు. ఇంకా తర్వాత రాసుకుంటాను అమ్మ, ముందు పిల్లలకంటే ఆడవాళ్ళు హోంవర్క్ కొంచెం అయితే ఇంకా అయిపోలేదు కదా, మళ్ళీ వాళ్ళు ఉంటారు ఏదో అంటారని తిడతారని
భయం అంట. ఇంకా వాళ్ళైతే ఇంక రాసుకుంటున్నారు. నేను కూడా ఇలా.
పిల్లలకైతే ఇంకా పెట్టేసేసి నేను కూడా తినేసేసి ఇంకా పిల్లలకి పనులు అయితే చేసుకుంటాను. సో అది ఈరోజు. లైక్ చేయండి. బాయ్.